Hello all, welcome back to my channel. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను మిక్సీలో కూడా చాలా మంచిగా పర్ఫెక్ట్గా వడపిండి ఎలా వేసుకో చూపిస్తానండి. So vada sambar super combination and healthy కూడా. ఈ మధ్య చెప్తున్నారు కదా, మంతెన వాళ్ళు చెప్తుంటే విన్నాం కదా, కానీ మేమైతే వడలు అనేది చాలా కామన్ అండి, మేము గారెలను పిలుస్తూ ఉంటాము. సో దీనికోసం మినపప్పు పొట్టుపప్పు బాగుంటుంది. మీకు చాలా వరకు చెప్తున్నారు కదా ఈ మధ్యకాలంలో, అంటే పొట్టు లేని గుండుపప్పు తీసుకుంటే చాలా రకాల డిసీజ్ వస్తున్నాయని దాంట్లో పౌడర్ కలుపుతారనమాట. సో మేమైతే రెగ్యులర్గా పొట్టుపప్పే వాడతామండి. మినపప్పు ఇలా నానబెట్టుకొని 5 to 6 hours తర్వాత కొద్దిగా అక్కడక్కడ పొట్టున ఏం కాదు, వడలకే కాబట్టి ఇంకా ఉంటేనే మంచి చెప్పాలంటే ఇంకా బాగా కూడా ఉంటాయి అన్నమాట, టేస్టీగా ఉంటాయి, ఫైబర్ కూడా ఉంటుందన్నమాట. సో ఇలా వాటర్ లేకుండా కొద్దిగా బాగా జాలీగా దాంట్లో వేసుకుంటే కూడా పోతుంది కదా. అసలు వాటర్ చాలా తక్కువ వేయాలండి మిక్సీలో. ముందు అల్లము, పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసేసి బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో మినపప్పు కూడా వేసుకొని చాలా కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి, ఆపి మళ్ళీ కంటిన్యూగా వేయకూడదు, చూసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. తర్వాత అల్లం పేస్ట్ ఉంది కదా, అల్లం పచ్చిమిర్చి పేస్ట్లోనే ఇది కూడా వేసేసేసుకొని తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే కాళ్ళు కొంచెం కరివేపాకు వేసుకోవచ్చు. కొందరు ఆనియన్స్ కూడా వేస్తారు, కొందరు మెంతి కూర వేస్తారు, కొత్తిమీర వేస్తారు, అది ఆప్షన్. బేసిక్గా అయితే అల్లం పచ్చిమిర్చి వేస్తామండి. తర్వాత తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, కనీసం ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి, పిండి చాలా బాగుంటుంది. సో తర్వాత కూడా ఏం చేయాలంటే పిండిని 4 ఫింగర్స్ అలా పెట్టేసేసి బాగా ఇట్లా ఇట్లా అనాలన్నమాట. నేను చూపిస్తాను చూడండి, అలా అలా ఇంకా బాగా అనాలి. మీకు మిస్ అయింది ఆ క్లిప్పింగ్ అయితే. మనం ఎంత బాగా పిండిని అట్లా చేతులతో బాగా అంటే లోపల ఎయిర్ అంతా కూడా ఇది ఫామ్ అయిపోయి మనకి గుల్లగా వస్తాయన్నమాట. సో పిండి అలాగే యాస్టీజ్గా మిక్సీకి వేసి కనుక వడలు వేసుకుంటే సరిగా పొంగవు, సరిగా రావన్నమాట. సో ముద్దలాగా ఉంటుంది, పైన ఏమో కాలుతాయి, లోపలేమో ముద్దలాగా పిండి ముద్దలాగా ఉంటుంది. అలా కాకుండా ఫింగర్స్ 4 ఫింగర్స్ బాగా దాన్ని విస్క్ చేసుకున్నట్టుగా అనేసేసి కనుక వేడి వేడి నూనెలో కనుక వడలు వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి. మేమైతే గారెలు అంటాం వీటిని. సో మాకు ఒక ఎమోషనల్ రెస్పాన్స్ చెప్పవచ్చు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా, ఏదైనా పండగలైనా, శుభకార్యమైనా ఫస్ట్ ఉండేది గారెలు అనమాట. సో గారెల్లోకి పప్పుల చట్నీ చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయల చట్నీ, టమాటా చట్నీ, అల్లం చట్నీ ఏదైనా బాగుంటుంది. ఇంకా సాంబారు సూపర్ కాంబినేషన్. ఇంకా నాన్ వెజ్ పిల్లలకైతే నాన్ వెజ్ కూడా బాగుంటుంది అనమాట. వడలోకి చికెన్ తింటుంటారు చాలా వరకు. సో మేమైతే ఈరోజు మార్నింగ్ సండే స్పెషల్ మా ఇంట్లో యాక్చువల్గా ఇది. సో vada with సాంబార్ చేశాను అనమాట. సరే ఇట్లా మీడియం ఫ్లేమ్, కొద్దిగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టేసేసామనుకోండి, వేసిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టి ఒక 2 మినిట్స్ తర్వాత కొద్దిగా మీడియం సెట్ చేసుకుంటే లోపల కూడా బాగా ఉడుకుతుంది అనమాట. సో మంచి కలర్ వస్తుంది, బాగా ఉడుకుతుంది, లోపల కూడా పిండి లేకుండా చాలా బాగుంటాయి. తీసుకొని టిష్యూ మీద వేసుకున్నాం అనుకోండి, ఎక్కువ ఆయిల్ పీల్చేదండి అంటారు, కానీ వడలు తింటే అలా ఇలా ఏం కాదు. మీరు చూడండి, 2 వడలు సాంబార్ తినండి, పొట్ట నిండిపోతుంది. అంత ప్రోటీనే కదా దీంట్లో మనకు ఉండేది, మంచిదండి. ఇడ్లీ కంటే కూడా వడనే మంచి చెప్పాలంటే. ఏంటంటే ఆయిల్ అంటారు కదా, మనమేం ఆయిల్ ఎక్కువ రోజు తీసుకోం కదా, చాలా మైన్యూట్ తీసుకుంటాం కాబట్టి not a problem. Idli దోశతో compare చేస్తే vada is the best healthy recipe చెప్పొచ్చు. ఇంకా మీరు ఆయిల్ గురించి ఆలోచిస్తే ఏం చెప్పలేము. ఆయిల్ ఏమో చెప్పండి, చాలా లైట్ తీసుకుంటాం కదా, మంచిదండి వడలు. పిల్లలకి కూడా చాలా బలం అనమాట. స్కూల్స్ ఉన్నప్పుడు ఎలాగో మార్నింగ్ చేయలేం కదా, సో స్కూల్ లేనప్పుడు ఎప్పుడైనా వీక్లీ వన్స్ పెట్టొచ్చు హ్యాపీగా. సో మాకైతే చాలా ఇష్టమైన రెసిపీ చెప్పొచ్చు. వడలు అంటే మాకు ఇంకా తినేస్తాం అంతే, ఇంకా దాంట్లో ఎటువంటి ఇది లేదనమాట. బాగుంటాయి, చూసారా ఎంత బాగా వచ్చాయి కదా. ఇంకా షేప్ గురించి అడగొద్దండి, నాకు అలాగే వస్తాయి. నేను దీంట్లో ఈరోజు కొత్తిమీర చట్నీ చేస్తాను అనమాట. కొత్తిమీర పల్లీలు వేసి అండ్ పప్పుచారు చేస్తాను. సాంబార్ కాదు, జస్ట్ పప్పుచారు అనమాట. కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది అసలు. ఇంకా అలాగే కొద్దిగా ఇడ్లీ కూడా వేస్తాను. ఇడ్లీ కూడా పొట్టు పప్పుతో చేస్తానండి, చాలా బాగుంటాయి. అంటే పప్పు మినపప్పు కడగడానికి కొంచెం టైం తీసుకుంటుందనే ఉద్దేశంతో చాలామంది రెడీమేడ్ తెచ్చుకుంటారు కదా. I mean చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో పొట్టుపప్పుతో. కలర్ అయితే కొంచెం డార్క్ ఉంటాయి అనమాట, వైట్గా రావు. మనం ఏమనుకుంటామంటే వైట్గా తెల్లగా అంటే తెల్లగా తింటే మంచిది కాదు కదా, అంతా పాలిష్డ్ కదండి అంతా కూడా. అది పాలిష్ లేకుండా చేసుకున్నట్టే మంచిది అనమాట. మమ్మల్ని ట్రై చేయండి, ఎందుకు కామెంట్ చేయండి. Thank you for watching.